యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. రోమీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి ముప్పై ఆరో వచనం వరకు. ఇక్కడ ఇప్పటికే ఈ పదకొండో అధ్యాయంలో ఇశ్రాయేలులు ఎలా వాళ్ళు తిరిగి తీసుకొని రాబడతారు అనే దానికి మూడు రుజువులు మనం చూస్తా వచ్చాం. ఇక్కడ ఈ భాగంలో ఆయన రెండు ప్రాముఖ్యమైన రుజువులు ఇస్తా ఉంటున్నాడు. ఆయన ఇరవై ఐదో వచనంలో చెప్తున్న మాట, ఈ మర్మం గురించి ఓ సహోదరులారా, ఈ సహోదరులారా, మీరు ఆ మీరు తెలియకుండా ఉండడం నాకు ఇష్టం లేదు, అజ్ఞానులే లేకపోతే మీకు తెలియకుండా ఉండడం ఇష్టం లేదు, ఈ మర్మాన్ని మీరు తెలుసుకోండి అని చెప్తా ఉంటున్నాడు. ఏంటి ఆ మర్మము అని అంటే, ఈ ఇశ్రాయేల్ ప్రజలకి తాత్కాలికమైన హృదయ కాఠిన్యము వారికి అప్పగించబడతా వచ్చింది. ఎందుకు అని అంటే అన్యులకి సువార్త వెళ్ళాలి అని. కనుక ఇది వీటిలన్నిటి వెనకాల దేవుని పనిని ఆయన చూపిస్తా ఉంటున్నాడు. వాళ్ళకి పాక్షికంగా తాత్కాలికంగా వాళ్ళ హృదయాలు కఠినపరచబడతా వచ్చాయి. మెట్టుకి ఇదంతా చదివిన తర్వాత ఆ చివరికి దేవుని యొక్క ప్రణాళికలు ఎంత అద్భుతమో, దేవుని యొక్క ఆలోచనలు, దేవుని యొక్క విధానాలు ఎంత మహోన్నతమైనవో మనకు చాలా చక్కగా అర్థమవుతుంది. కనుక ఈయన మొదలు పెడుతూ అంటున్నాడు, దేవుడు తాత్కాలికంగా వారిని ఆ కాఠిన్యానికి అప్పచెప్తా వచ్చాడు. ఎందుకనంటే మనం రక్షించబడ్డానికి. కనుక వాళ్ళు కఠినులుగా దేవుని యొక్క వాక్యాన్ని తృణీకరించినందుకు అయిపోతా వచ్చారు. అయితే వాటితో పాటు దేవుని యొక్క సార్వభౌమ చిత్తం కూడా జరుగుతూ ఉంది. కనుక మానవుడు తాను అనుకున్న తాను చేస్తున్నప్పటికీ, మానవుడు తన కాఠిన్యము, తన అవిధేయత, తన విర్రవీగితనం వీటిలన్నింటినీ చేసుకుంటూ ఉంటున్నప్పటికీ వీటిలన్నిటి వెనకాల దేవుని యొక్క మారని ప్రణాళిక, దేవుని యొక్క మార్పు చెందని అద్భుతమైన నిలకడగా ఉండే ప్రణాళికని మనము చూస్తా రావచ్చు. ఒకవేళ దేవుని యొక్క ప్రణాళిక మనిషి మీదే ఆధారపడి మనిషి బట్టి దేవుని యొక్క ప్రణాళిక మారగలిగితే అసలు అది ఎంత అస్థిరమైన ప్రణాళిక. ఎందుకంటే ఒకవేళ మనిషి మారిపోతే ఆ ప్రణాళిక మారిపోవాలి. కానీ దేవుడు వేసుకున్న ప్రణాళికలు అలాంటివి కాదు. దేవుడు వేసుకున్న ప్రణాళికలు ఎప్పటికైనా అది దేవుని మీదే ఆధారపడి ఉంటుంది. దేవుడు వేసుకున్న ఏ ప్రణాళిక అయినా అది దేవుని మీదే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే దేవుడు ఒక్కడే మార్పు లేనివాడు, దేవుడు ఒక్కడే ఏ నాటికైనా ఒకే రకంగా ఉండేవాడు. కనుక దేవుడు వేసుకున్న ప్రణాళికలు ఎప్పుడు దేవుడి మీదే ఆధారపడతాయి తప్ప ఏ వ్యవస్థ మీద కానీ, ఏ వాతావరణం మీద కానీ, ఏ వ్యక్తి మీద కానీ ఆధారపడవు. ఇక్కడ ఆయన ఒక మొదటి రుజువు చెప్తా ఉంటున్నాడు. పాత నిబంధన వాక్యాలు, పాత నిబంధన ప్రవచనాత్మకమైన వాక్యాలను తీసుకొని ఆయన చెప్తా ఉంటున్న మాట, ఒక విడిపించువాడు, డెలివరర్, ఒక విడిపించువాడు సియోన్లోంచి వస్తాడు. ఆ వ్యక్తి అందరి యొక్క ఆ అనీతిని, దైవ భక్తి హీనతని పూర్తిగా తొలగిస్తాడు, ఇంకా వారి పాపములను ఎన్నడూ జ్ఞాపకం చేసుకోను అనే మాటని ఆయన పాత నిబంధన నుంచి తీసుకుంటా ఉంటున్నాడు. మెటికి ఇక్కడ ఇశ్రాయేల్ అందరూ మారడం గురించి ఆయన మాట్లాడుతూ ఉంటున్నాడు. అప్పటికి పౌలు దినముల్లో చాలా మంది ఇశ్రాయేలీలు మారారు, చాలా మంది యూదులు కూడా క్రైస్తవులు అవుతా వచ్చారు, ఎన్నో ప్రాంతాల్లో వాళ్ళు మారుతా వచ్చారు. కానీ పౌలు ఈ సందర్భంలో మాట్లాడేది ఏ ఎలాంటి మార్పు, ఎలాంటి యూదుల మార్పు అని అంటే దేశం దేశంగా ఒక మొత్తం జాతీయ మార్పు గురించి మాట్లాడుతూ ఉంటున్నాడు. అందుకనే ఇరవై ఆరో వచనంలో ఆల్ ఇజ్రాయెల్, ఇజ్రాయెల్ అంతా మారడం గురించి పాత నిబంధన ప్రవచనాల్ని తీసుకొని ఆయన ప్రస్తావించడం మనం చూడొచ్చు. కనుక ఈ ఇశ్రాయేలీలు ఖచ్చితంగా ఒక దినాన్న ప్రభు దగ్గరకు వస్తారు అని ఆయన వాక్య ఆధారం మీద చెబుతా ఉంటున్నాడు. అక్కడ కాకుండా ఆయన అంటున్నాడు, ఒకవేళ సువార్త యొక్క దృష్టికోణం నుంచి, సువార్త యొక్క నేపథ్యంలో కనుక చూస్తే వాళ్ళు సువార్తకి శత్రువులుగానే ఉన్నారు. అయితే ఒకవేళ పితరుల నేపథ్యం, పితరుల దృష్టికోణం నుంచి కనుక చూస్తే వాళ్ళు ఎంచబడిన వారిగా ఉంటున్నారు. ప్రభు వాళ్ళని కోరుకుంటా వచ్చాడు, వాళ్ళని ఎంచుకుంటా వచ్చాడు. ఎందుకు అని అంటే వాళ్ళు భౌతికంగా అబ్రహాము సంతానములో నుంచి జన్మిస్తా వచ్చారు కనుక దేవుడు అబ్రహాంకి ఇచ్చిన వాగ్దానం బట్టి దేవుడు వాళ్ళని భౌతికంగా ఎంచుకుంటా వచ్చాడు. వాళ్ళు సువార్తని తృణీకరించినందుకు దేవుడు ఆ ప్రణాళికలోనికి వాళ్ళని తీసుకొని రాలేదు, కానీ వాళ్ళు ఇంకా ఏర్పాట్లోనే ఉన్నారు అని గుర్తు చేస్తా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్న మాట ఇరవై తొమ్మిదవ వచనంలో, దేవుడు తన పిలుపు విషయంలో, ఆ తర్వాత వరముల విషయంలో పశ్చాత్తాప పడువాడు కాడు. ఎందుకు అనంటే ఇశ్రాయేలు ఎలాంటి వాళ్ళైనా ఆయన ముందు ఎరిగి, భవిష్యత్తును ఎరిగి వాళ్ళని కోరుకుంటా వచ్చాడు. కనుక దేవుడు దేవుడు ఎవరికన్నా వరం ఇచ్చినా, దేవుడు ఎవరినైనా పిలిచినా ఆయన భవిష్యత్తును ఎరిగే ఈ పని చేస్తాడు. ఆయన సార్వభౌమ అధికారం కలిగిన వాడు, సర్వ జ్ఞానం కలిగిన వాడు. ఆయన అన్నిట్లో మనల్ని బలవంత పెట్టేవాడు కాదు, కానీ మనల్ని స్వేచ్ఛగా వదిలేస్తే మనం ఏం చేస్తామో సర్వజ్ఞానిగా ఆయన ఎరిగిన వాడిగా మాట్లాడుతూ ఉంటున్నాడు. అంతేకాకుండా ఆయన సర్వ సర్వంపై సార్వభౌమ అధికారం కలిగిన వాడిగా ఎవరు ఎన్ని పొరపాట్లు చేసినా, ఎవరు ఎలా తప్పిపోయినా వీటిలన్నిటి మీద ఆయన ప్రణాళిక నిలబడుతుంది. ఎవని పతనము, ఎవరి పాపం కూడా ఆయన అనుకున్న నిత్య ప్రణాళికని భంగం చేయలేదు. ఇలాంటి అద్భుతమైన ప్రణాళికని ఆయన వేస్తా వచ్చాడు. దీన్ని ఆయన రెండవ రుజువుగా ఇస్తా ఉంటున్నాడు. దేవుడు తన ఏర్పాట్ల విషయంలో, దేవుడు తన పిలుపు విషయంలో పశ్చాత్తాపపడువాడు కాడు. ఏర్పాటు విషయంలో వీళ్ళు ఈ ఇశ్రాయేలు ప్రజలు వీళ్ళు దేవుని దే దేవుని ఏర్పాట్లో ఉన్నారు కనుక దేవుడు ఎన్నడూ వీళ్ళని వదిలిపెట్టడు అని చెప్తా ఉంటున్నాడు. ఇప్పుడు అన్యుల దగ్గరకు వచ్చేటప్పటికి దేవుడు రక్షణ అనే గొప్ప శ్రేష్టమైన వరాన్ని వాళ్ళకు అనుగ్రహిస్తూ వచ్చాడు కనుక వాళ్ళని రక్షణ బట్టి వదలడు, వీళ్ళని తన పిలుపుని బట్టి వదలడు. ఇద్దరిని యేసుక్రీస్తు ప్రభు ద్వారా ఆయన రక్షణలోనికి తీసుకుని వచ్చి స్థిరపరిచి సమకూర్చేవాడుగా ఉంటున్నాడు. ఇప్పుడు ఆయన ఈ అన్యులతో మాట్లాడుతూ అంటున్నాడు, ఒకప్పుడు మీరు పూర్తి అవిధేయులుగా ఉంటున్నారు. మీరు పూర్తి అవిధేయులుగా ఉన్నప్పుడు ఆయన కనికరమైన కృప వచ్చి మిమ్మల్ని రక్షిస్తా వచ్చింది కదా. ఇప్పుడు మీరు అవిధేయులుగా ఉన్నప్పుడు మిమ్మల్ని కృప వచ్చి రక్షించగలిగితే, ఈనాడు ఇశ్రాయేలీలు అవిధేయులుగా ఉన్నారు, ఇదే కృప వాళ్ళని కూడా రక్షించగలదు. కనుక మీ జీవితంలో ఏదైతే జరిగిందో అదే వాళ్ళ జీవితంలో కూడా జరగగలదు, వాళ్ళ జీవితంలో కూడా జరుగుద్ది అని చెప్తా ఉంటున్నాడు. ఇది తన యొక్క రెండో బలమైన రుజువు. ఒకటి వాక్యానుసారమైన రుజువు, రెండోది అనుభవంలో ఉంచున్న రుజువుని వాళ్ళ ముందు పెడతా ఉంటున్నాడు. ఆ తర్వాత ఆయన అంటున్నాడు, ఆ దేవుడు ప్రపంచమంతటిని ఆ కాస్తంత అవిధేయతకి అప్పచెప్తా వచ్చాడు. ఎందుకు అనంటే ఈ అవిధేయతకి అప్పచెప్పడం బట్టి తన కనికరాన్ని, తన కృపని ఇంకా ఎక్కువ చూపించి మెట్టుకి ప్రజలని రక్షణలోనికి నడిపించడానికి ఆయన కాస్తంత అవిధేయతకి అప్పచెప్తా ఉంటున్నాడు అని రాస్తా ఉంటున్నాడు. ఇక్కడ ఇశ్రాయేలీలు అవిధేయతకి అప్పచెప్తా చెప్పబడతా ఉంటున్నారు, అన్యులు కూడా ఒకప్పుడు అవిధేయతకి అప్పచెప్పబడతా ఉంటున్నారు. అయితే వీళ్ళు ఒకప్పుడు ఈ అవిధేయతకి అప్పచెప్పబడినందుకు ఈ అద్భుతమైన కృప వాళ్ళకు అందుబాటులో వచ్చింది. రక్షణ అవసరం లేని ఆ వారి కొరకే యేసు ప్రభు రాలేదు అని చెబుతా ఉంటున్నాడు. మారు మనసు అక్కర్లేని నీతిమంతుల్లో ఆయన తొంభై తొమ్మిది మందిలో సంతోషించుట కంటే ఒక్కడు, ఒక్క పాపి ఆ రక్షణలో ఆయన సంతోషించేవాడిగా ఉంటాడని ఆయన ఆ తన లేఖనాల్లో సెలవిస్తూ ఉంటాడు. కనుక ప్రభువు మనలను ఆయన తన ప్రేమను బట్టి, తన ప్రణాళికను బట్టి ఆయన అద్భుతంగా మన పాత స్థితిని అన్నిటినీ ఎట్లా మలుచుకున్నాడో మెట్టికి రక్షణలోనికి తీసుకొని వచ్చాడు. యూదులను ఒక రోజు రక్షణలోనికి తీసుకొని వస్తాడు. ఇదంతా చెప్పిన తర్వాత చివరికి ఎవరన్నా ఇదంతా వినిన తర్వాత ఆయన యూదుల్ని కొంచెం వదిలి తిరిగి రక్షిస్తాడని, ఆయన అన్యులు దూరస్తులుగా ఉన్న వారిని రక్షించాడని వీటిలన్నిటినీ విని పాక్షికంగా ఆయన అవిధేయతకు అప్పచెప్పాడు, తద్వారా తన కనికరాన్ని పొందగలరని వీటిలన్నిటినీ వింటే ఎవరన్నా ప్రభా నీ యొక్క మహదైశ్వర్యము, నీ కృప, నీ జ్ఞానం ఎంత అమోఘమో, దాన్ని ఎవరు వర్ణించగలరు? నీకు ఆలోచన ఎవరు చెప్పగలరు? నీ ఆలోచన ఎవరు ఎరగలరు? ఎందుకంటే యుగ యుగముల వరకు అన్ని విషయంలో నీకే మహిమ, అన్నిటి ద్వారా నీకే మహిమ, అన్నీ నీ మహిమ కోసమే అని చెప్పి ఆ చివరి ఆశీర్వాదంతో, ఆ డాక్సాలజీతో ఈ యొక్క భాగాన్ని ఆయన ముగుస్తా ఉంటున్నాడు. మెట్టుకి దేవుడు ఇశ్రాయేలు ప్రజల్ని రక్షించిన విధానం, దేవుడు అన్యుల్ని రక్షించిన విధానం, ఇశ్రాయేల్ని కొద్ది కాలానికి తృణీకరించిన విధానము, అన్యుల్ని అవిధేయుల నుంచి మార్చి, వీటిలన్నిటిని చూస్తే ఆయన చేసిన కార్యం మన మానవుని ఊహకి, మానవుని ఆలోచనకి అందనిది. అంత అద్భుతమైన కార్యము చేస్తా వచ్చాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ కార్యాలు వర్ణనాతీతము. దేవా, సమస్త మహిమ నీకే, నీకే. కనుక మా జీవితాల్లో నీ జ్ఞానము, నీ బాహుల్యము, నీ మహదైశ్వర్యాన్ని ఎరిగి జీవించే కృపను మాకు అనుగ్రహిస్తామని యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.